Cancer institute మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.
Breast క్యాన్సర్తో చచ్చిపోయే వాళ్ళు, మా స్టూడెంట్ డేస్లో మా టెక్స్ట్ బుక్స్ అంతా బ్రెస్ట్ క్యాన్సర్తో చచ్చిపోయే వాళ్ళ రేటు, యూట్రైన్ క్యాన్సర్తో చచ్చిపోయే వాళ్ళ రేటు, ఇలాగ చచ్చిపోయే వాళ్ళ రేట్స్ చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు చచ్చిపోయే వాళ్ళ రేట్ మానేసి breast cancer rate, uterine cancer rate, cervical cancer, endometrial cancer, so ఈ విధంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే సర్వైవల్ రేటు చాలా బాగా పెరిగిపోయింది, అన్ఇమాజినబుల్గా. నేను స్టూడెంట్ డేస్లో ఉండేటప్పుడు నేను ఊహించలేదు ఇంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది అని. కొన్ని డిపార్ట్మెంట్స్లో చాలా ఎక్కువ ఇంప్రూవ్మెంట్, అడ్వాన్స్మెంట్ వచ్చిన డిపార్ట్మెంట్స్లో ఒకటి ఆంకాలజీ, అదే క్యాన్సర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది. అంటే రేడియేషన్ కానివ్వండి, సర్జికల్ టెక్నిక్స్ కానివ్వండి, కీమోథెరపీస్లో కూడా టాలరెన్స్. సగం మంది క్యాన్సర్ పేషెంట్స్, నేను స్టూడెంట్ డేస్లో ఉండేటప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే సగం మంది ట్రీట్మెంట్ టైం అప్పుడు చచ్చిపోయేవాళ్ళు. ట్రీట్మెంట్ ఫినిష్ అయ్యేది కాదు కదా, పావు ట్రీట్మెంట్ అప్పటికే చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, చాలామంది నాకు ఒక మా వన్ ఆఫ్ our relatives చెప్తున్నారు, ఆమెకు breast cancer ఒకసారి వచ్చింది, she totally recovered. తర్వాత ఇంకేదో క్యాన్సర్ ఇంకొకసారి వచ్చింది, other cancer after 10-15 years something like that. So recurrence అనేది తగ్గిపోయింది, అంత బాగా వచ్చింది. బట్ ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవ్వాలి అంటే ప్రజలు ఏంటంటే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎలాగా, ఏదైనా చిన్న లంప్ ఉండిందంటే సో మామూలు స్కాన్ కాకుండా స్కాన్ కొద్దిగా బెటర్ ఉంటుంది. కర్విలీనియర్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్రోబ్స్ ఉంటాయి, స్కాన్ ప్రోబ్స్. అలా ప్రోబ్ చేంజ్ చేసుకొని చేసుకునే స్కాన్ ఇంకా కొంచెం బెటర్ అంటే మ్యామో అని ఉంటుంది. సో బేసిక్ థింగ్స్ ఇవన్నీ. ఒక మ్యామో అనేది పెద్ద వీళ్ళు ఎక్కువ ఛార్జ్ చేయట్లేదు. సో మ్యామో ఒకసారి చేయించుకొని ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే కూడా నీడిల్ తోటి ఆస్పిరేట్ చేసి మేము చాలామందికి చూస్తుంటాం. బట్ డౌట్ఫుల్ పేషెంట్ ఉన్నాయంటే సర్జికల్ ఆంకాలజిస్ట్ మా మీద గొడవ వేస్తారేమో. సో గో ఫర్ వాళ్ళ ఉద్దేశం అయితే ఎప్పుడు excisional biopsy, don't go for aspiration biopsy అని చెప్తారు. బట్ స్టిల్ It's looking healthy but still we want to be 100% sure అనుకునే పేషెంట్ నీడిల్ వేసి హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్కి పంపిస్తుంటాం, ఆస్పిరేషనల్ బయాప్సీ. సో ఇట్లా డిఫరెంట్ మెథడ్స్ ద్వారా మనం అన్నీ అవన్నీ కనుక్కునే దానికి అన్ని టెక్నిక్స్ వచ్చిన్నాయి. సో ఓన్లీ థింగ్ ఏంటంటే ఎన్ని వచ్చినా కూడా మీకు స్టేజ్ 4 వచ్చేదాకా మీరు గమ్మున కూర్చుంటామంటే ఏం చేయలేము.
ప్రతి ఒక్క మహిళ 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ breast cancer అవేర్నెస్ గురించి కంపల్సరీగా వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి. అండ్ వాళ్ళు దాని గురించి తెలుసుకొని మేడం గారు చెప్పినట్టు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ద్వారా చాలా వరకు దీనిని కనుక్కోవచ్చు. అంటే చిన్న చిన్న లంప్స్ ఉంటే దాన్ని చూసుకుని వాళ్ళు ఫర్దర్ ఎగ్జామినేషన్కి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుని if at all required దాని ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా మ్యామోగ్రామ్ కానివ్వండి, స్కానింగ్ కానివ్వండి. యూజువల్లీ మ్యామోగ్రామ్ 30 ఇయర్స్ తర్వాత అని 40 అబవే చేస్తారు. సో అది గుర్తుపెట్టుకొని మా డాక్టర్ గారు ఏది సజెస్ట్ చేస్తే ఆ టెస్ట్లు చేయించుకుని వాటి గురించి అవేర్నెస్ పెంచుకుని ట్రీట్మెంట్ పరంగా వాళ్ళు తొందరగా దానికి ముందడుగు వేసి ట్రీట్మెంట్ తీసుకుంటే yes, breast cancer can be cured and recurrence also చాలా తక్కువ ఉంటుంది. సో దానికోసం వాళ్ళు మాస్టెక్టమీ చేస్తారు, బ్రెస్ట్ తీసేస్తారు, ఇలాంటివన్నీ వాళ్ళకి చాలా అపోహలు ఉంటాయి. బట్ దానికి కూడా చాలా వరకు ఇప్పుడు మన కొత్త టెక్నిక్స్ చాలా వచ్చాయి. అండ్ మన డాక్టర్లు అందరూ కూడా నిజంగా ఇండియా నేనైతే మాత్రం చాలా అదృష్టంగా భావిస్తాను. మెడికల్ పరంగా మన ఇండియాలో మెడికల్ పరంగా ట్రీట్మెంట్ పరంగా నిజంగా చాలా తక్కువకి మంచి డాక్టర్లు, స్కిల్ ఉన్న డాక్టర్స్ మన దగ్గర ఉన్నారు.
Cheap and best, accessible.
సో దాన్ని ఉపయోగించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే 100% వాళ్ళు క్యూర్ అవుతారు.
ముఖ్యంగా ఆడవారిలో breast cancer రావడం చాలా ఎక్కువ కామన్ అయిపోయింది. ఆడవారిలో కామన్గా చూసే క్యాన్సర్ ఇప్పుడు breast cancer అండి. మంచి విషయం ఏంటంటే ఈ క్యాన్సర్ త్వరగా కనుక్కుంటే, డిటెక్ట్ చేస్తే కంప్లీట్గా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇందులో ఆందోళన పడాల్సిన విషయం ఏంటంటే చాలామంది పేషెంట్స్ చివరి దశలో ప్రజెంట్ అవుతున్నారు. దానికి కారణం పేషెంట్స్కి వీటి గురించి, క్యాన్సర్ గురించి, లక్షణాల గురించి అవగాహన లేకపోవటం, భయం ఉండొచ్చు, స్క్రీనింగ్ అంటే ఏంటో తెలియకపోవడం. ఈ కారణాల వల్ల పేషెంట్లు చివరి దశలో ప్రజెంట్ అవుతున్నారు హాస్పిటల్స్లో. breast cancer ఎంత ఎక్కువైపోయింది అంటే ప్రతి 22 మంది ఆడవారిలో ఒకళ్ళకి breast cancer వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ breast cancer గురించి అవగాహన ఉండడం చాలా అవసరం అండి. అసలు breast cancer లక్షణాలు ఏంటంటే ఆడవారి రొమ్ములో గడ్డలాగా రావటం, స్కిన్ టెక్స్చర్ చేంజ్ అవ్వడం, డింప్లింగ్ కానీ పక్కరింగ్ కానీ ఉండటం, నిప్పుల్ రిట్రాక్షన్ ఉండటం, చంకలో గడ్డలు ఉండటం. ఇంకొక విషయం ఏంటంటే breast cancer అనేది ఆడవారిలో మాత్రమే రాదండి, మగవారిలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నప్పుడు ప్రతిసారి క్యాన్సర్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఏ లక్షణాలు ఉన్నా కూడా ఖచ్చితంగా క్యాన్సర్కి చెకప్ అయితే ఖచ్చితంగా జరగాలండి. ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి.
ఏంజల్స్ మెడికవర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చాలా బాగా అవేర్నెస్ క్యాంప్స్ పెడుతున్నారు. ఎవ్రీ మంత్ మాతో కొలాబరేట్ అయ్యి చాలా ప్లేసెస్లో మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము. బట్ పీపుల్ దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు. వాళ్ళు చాలా మంచి ఫ్రీ టెస్ట్లన్నీ కూడా ఇచ్చున్నారనమాట. అవన్నీ ఓన్గా వెళ్ళి చేయించుకుంటే చాలా వర్త్, చాలా ఖర్చు అవుతుంది. బట్ చెప్తున్నా అర్థం చేసుకోవట్లేదు. Because ఒకవేళ మేము స్క్రీనింగ్ చేసుకుంటే మాకేమన్నా బయటపడుతుందేమో మేము అని భయపడుతున్నారు. సో భయం లేకుండా అందరూ ఫ్రీ టెస్ట్లని యూటిలైజ్ చేసుకొని అర్లీగా క్యాన్సర్స్ లాంటి ఏదన్నా ఉంటే ముందుగా డిటెక్ట్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకొని లైఫ్ స్పాన్ని పెంచుకోవడానికి మంచి అవకాశాన్ని మెడికవర్ మనకి కల్పిస్తుంది. సో దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని లైఫ్ స్పాన్ని పెంచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.